మానవ మృగాలు మైనర్ బాలికను చిదిమేశాయి. అమాయక బాలికకు మాయమాటలు చెప్పి లోబర్చుకున్న కామాంధులు ఆమె ప్రైవేటు వీడియోలు సేకరించి రెండేళ్ల పాటు నరకం చూపించారు. ఈ ఘటన రాజన్న సిరిసిల్ల జిల్లా ఇల్లందకుంట మండలంలో చోటు చేసుకుంది. బాధిత తల్లిదండ్రుల ఫిర్యాదు మేరకు కేసు నమోదు చేసుకున్న పోలీసులు దర్యాప్తు చేపట్టారు. రాజన్న సిరిసిల్ల జిల్లా ఇల్లంతకుంట మండలంలో మైనర్ బాలిక మృతి కలకలం రేపింది. రాజన్న సిరిసిల్ల జిల్లా ఇల్లంతకుంట మండలం రంగాపేట గ్రామానికి చెందిన మైనర్ బాలిక తల్లిదండ్రులతో పాటు మార్కెట్లో కూరగాయలు అమ్మడానికి వెళ్తుండేది. సోమవారం బాలిక అనారోగ్యానికి గురి కావడంతో ఇల్లంతకుంట వైద్యశాలకి తీసుకెళ్లారు. అక్కడి వైద్యుల సూచన మేరకి సిరిసిల్ల ఆసుపత్రికి తరలించగా అప్పటికే ఆమె మృతి చెందినట్లు నిర్ధారించారు. బాలిక వద్ద సూసైడ్ నోట్ లభించడంతో పాటు తల్లిదండ్రులు వెతకగా ఫోన్లో వినోద్ అనే ఒక యువకుడితో మృతురాలి ప్రైవేటు వీడియోలు, చాటింగ్లు లభించినట్లు తల్లిదండ్రులు తెలిపారు. గాలిపల్లి గ్రామానికి చెందిన ముగ్గురు యువకులు తన కూతురి వెంటపడి వేధించి శారీరకంగా లొంగదీసుకున్నారని, ఇంట్లో ఎవరూ లేని సమయంలో ఆమెపై లైంగిక దాడి చేసి వీడియోలు చిత్రీకరించారని సూసైడ్ నోట్లో రాసి ఉన్నట్లు మృతురాలి తండ్రి తెలిపారు. ఈ విషయం బయటకి చెబితే తల్లిదండ్రులతో పాటు తనని కూడా చంపేస్తారని బెదిరించారని బాధితుడు మీడియా ఎదుట తెలిపాడు. దీంతో తీవ్ర మనోవేదనకు గురైన తమ కూతురు చివరికి మృతి చెందిందని చెప్పారు. కుటుంబ సభ్యుల ఫిర్యాదు మేరకు మెడికో లీగల్ కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నట్లు పోలీసులు తెలిపారు.
మాది రంగంపేట గ్రామం, మండలి ఇల్లంతకుంట. బతుకుదెరువు కోసం నేను కూరగాయలు అమ్ముకున్నా. నా కూతురు కూడా నా ఎమ్మడి తీసుకుపోయినా. తీసుకుపోయినందుకు ముగ్గురు క్రూరమైన వ్యక్తులు ఆమెను డ్రాప్ చేసి ఇబ్బంది చేసి ఆమెను వాడుకొని నగ్నంగా వీడియో తీసి నేను లేని టైంలో ఇంటికి వచ్చి వాడుకొని నరకయాతన చేసారు. బిడ్డ సూసైడ్ నోటు రాసింది. నన్ను కూడా చంపుతా అన్నారు, ఇద్దరు కలిసి చంపుతా అన్నారు. వినోద్ అనే వ్యక్తి గాలిపల్లి, సతీష్ జాసు గాలిపల్లి, సందవన్ సతీష్ రంగంపేట, పిల్లి వినోద్ గాలిపల్లి. మాకు న్యాయం కావాలి. నా కూతురు జరిగిన అన్యాయాన్ని మాకు న్యాయం కావాలి.
మైనర్ అమ్మాయిని వాళ్ళ గ్రామానికి సరౌండింగ్ ఉన్న గాలిపల్లికి సంబంధించిన ముగ్గురు వ్యక్తులు ఈ లేబర్ వ్యక్తులను తీసుకొని ఆ ముగ్గురు వ్యక్తులు అమ్మాయిని లోపరుచుకొని గత రెండు సంవత్సరాల నుంచి లైంగికంగా వేధించుకుంటూ వీడియోలు చిత్రీకరించింది. న్యూడ్గా వీడియోలు చిత్రీకరించి వాళ్ళ దగ్గర పెట్టుకొని వాళ్ళ బాపుకు కూడా పంపించి వాళ్ళ బాపును బెదిరించి చంపుతామని బెదిరించి గత రెండు సంవత్సరాల నుంచి ఆమెను లైంగికంగా వాడుకుంటున్నారు. ఒక్కలే కాదు, వాళ్ళ మిత్రులు ఈ ముగ్గురితో పాటు ఇంకిద్దరిని కలుపుకొని ఐదుగురిని వాళ్ళు లైంగికంగా గత రెండు సంవత్సరాల నుంచి వాడుకుంటూనే ఉన్నారు. ఆ న్యూడ్ చిత్రాలు ఖచ్చితంగా మాకు ఈ అమ్మాయికి పంపించారు, బెదిరించినాయి, అవి చిప్లో ఉన్నాయి. ఆ ఉద్దేశంగా అమ్మాయి మానసికంగా కుంగిపోతూ నిన్న ఏ విధంగా జ్వరం వచ్చిందనే సందర్భంతో దవాఖానకు తీసుకొస్తే అప్పటికే చనిపోయింది. ఆమె ఏం చేసుకున్నదో తెలియదు, చనిపోయింది. వాళ్ళ బాబు కూడా జ్వరం వచ్చి చనిపోయింది అనుకున్నారు. నిన్న ఆసుపత్రికి వస్తే ఆ పోలీసులకు ఇన్ఫార్మేషన్ చేస్తే వాళ్ళ స్వదస్తూరితోటి నాలుగు పేజీల ఐదు పేజీల సూసైడ్ నోట్ ఉంది. అట్లాగే ఒక చిప్ కార్డు కూడా ఉంది మొబైల్ది. దాన్ని తీసి చూస్తే అలా న్యూడ్ వీడియోలు ఉన్నాయి. న్యాయం జరగాలని కోరుతూ తక్షణమే ఆ దుండగులను వాళ్ళ ఫోటోలు ముఖాలు కనబడుతున్నాయి ఖచ్చితంగా ఈ ఇల్లంతకుంట పోలీసుల ద్వారా కానీ జిల్లా ఎస్పీ ద్వారా కానీ ఈ పిల్లకు న్యాయం జరగాలని ఇక ముందట.
ఒక బాలిక ఆ, వాళ్ళ తండ్రి ఏంటంటే జ్వరము మరియు ఫిట్స్ వచ్చిందని చెప్పేసి ఆ, సిరిసిల్లలోని గవర్నమెంట్ హాస్పిటల్కు రావడం జరిగింది. అయితే ఇక్కడికి రావడంతో డాక్టర్లు ఆమె రావడంతో అంటే అప్పటికే మృతి చెందిందని చెప్పి నిర్ధారించారు. అయితే పదిహేడు సంవత్సరాల అమ్మాయి, ఆ, అప్పటికి కూడా కేసు హిస్టరీ ఏం లేదు కాబట్టి డాక్టర్లు ఆ, కొంచెం సందేహంతో మాకు ఇన్ఫార్మ్ చేయడం జరిగింది. ఇరవై ఆరవ తారీఖు ఈరోజు ఏంటంటే కుటుంబ సభ్యులు ఆ యొక్క బాలిక కొందరు వ్యక్తులు దానికి కారణం అని చెప్పేసి మాకు ఈరోజు మళ్ళీ ఆ, దరఖాస్తు ఇవ్వడం జరిగింది. దీనిపైన పూర్తి విచారణ చేసి ఆ, మరియు ఈరోజు పోస్ట్మార్టం కూడా జరిగింది కాబట్టి పోస్ట్మార్టం రిపోర్టు మరియు ఆ యొక్క వాళ్ళు ఇచ్చినటువంటి సందేహాలను మీద కూడా మేము విచారణ చేసి తదుపరి చర్య తీసుకోవడం జరుగుతుంది.